జై శ్రీరామ్. నా పేరు AravindaReddy, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీశైల కేంద్రంగా పనిచేస్తున్నాను. మొన్న జరిగినటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో శివదీక్ష భక్తులపై లాఠీ చార్జ్ అనేది చాలా అవమానకరమైనటువంటి పరిస్థితి. శ్రీశైల మహాక్షేత్రము మహాశివరాత్రి, ఉగాది టైంలలో శివదీక్ష భక్తులు, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళ శివదీక్ష భక్తులు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. ఈ టైంలో పోలీసు వారు మరియు దేవస్థానం రెవెన్యూ సిబ్బంది, దేవస్థానం కార్యనిర్వహణ అధికారి, అదే దేవాదాయ శాఖ రాష్ట్ర కమిషనర్ గారు దీని మీద తీసుకునే నిర్ణయం ఎలా ఉండాలి? ఎలాంటి గొడవలు జరగకుండా ముందంచగా వీళ్ళకి ఏం సూచనలు ఇచ్చారు? ఒక భక్తుణ్ణి ఒక షాపుకు సంబంధించినటువంటి సిద్ధరామప్ప కాంప్లెక్స్లోని ఒక అన్యమతస్తుని షాపు దగ్గర భార్యాభర్తలు ఇద్దరు ఒక భక్తుణ్ణి వీడ్చుకుంటూ కొట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి శివస్వాములు చూసి కళ్ళు మూసుకొని ఊకోలేరు కదా. అప్పుడు శివస్వాములు వాళ్ళని చూసి చూసి అందరూ కలిసి వాళ్ళపై ప్రశ్నించడానికి చేసినటువంటి క్రియని దాడిగా శివస్వాములదే తప్పు అంటున్నటువంటి జిల్లా రక్షణాది రక్షక రక్షక భటులైనటువంటి సిబ్బంది శివస్వాములపై లాఠీ చార్జీ చేయడం చాలా ఘోరమైన పరిస్థితి. అదేవిధంగా శ్రీశైలంలో అన్యమతస్తులు ఉండడానికి ఏ రకంగా మనము ఫోర్ ట్వంటీ సిక్స్ జీవోని అమలు చేస్తున్నాము, దీనిపై పోలీసు దృష్టి కానీ ఎండోమెంట్ దృష్టి కానీ హిందువులు ఏ రకంగా రక్షణకు వీళ్ళ నుంచి రక్షణకు ఓకే చేస్తారో అర్థమవుతలేదు. వీళ్ళు ఏ రకంగా హిందూ భక్తులకు రక్షణగా వీళ్ళు అంగీకరిస్తున్నారు? మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కడైనా ఏదో ఒక గొడవ అవుతుంది. ఈరోజు కొత్తగా కాదు. గతంలో ఉగాది టైంలో కర్ణాటక భక్తుల్ని గొడ్డలితో కొట్టడం జరిగింది. అంతకుముందు దేవస్థానం సిబ్బందిపై రజాక్ అనే వ్యక్తి సిబ్బందిపై కాలు దువ్వడం సరిపోయింది. ఆ తర్వాత ఏదైతే కర్ణాటక నుండి వచ్చేటువంటి ఆర్టీసీ బస్సుల డ్రైవర్లని ఇతని అనుచరులు కొట్టడం జరిగింది. అనేక రకమైనటువంటి అరాచకమైనటువంటి వ్యవస్థ శ్రీశైలంలో జరుగుతుంది. అదేవిధంగా దేవస్థానంలో గతంలో రెండు వేల పదిహేనులో ఒక పోలీస్ అధికారి నమాజ్ చేయడం జరిగింది దేవస్థానం అంతర్భాగంలో, అంటే సాలు మండపాలలో. ఈ రకమైనటువంటి పోస్టులను ఎందుకు శ్రీశైలం పంపిస్తున్నారు? మరి జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ గారు కూడా దీనిపై నిగవెట్టి శ్రీశైల దేవస్థానం ఎలాంటి వాళ్ళని పంపించాలి, అని దృశ్య నిఘా పెట్టాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా శ్రీశైలంలో ఒక సిఐ మాత్రమే ఉన్నాడు. ఇద్దరు ఎస్ఐలు ఉండవలసిన ప్లేసు, యాభై మంది కానిస్టేబుల్ ఉండవలసిన ప్లేస్లో పది మంది కానిస్టేబుల్ ఒక సిఐ ఉంటే ఏదైనా జరగరాంది జరిగితే వీళ్ళు ఏ రకంగా సమాజాన్ని కాపాడతారని నేను ఎస్పీ గారికి సూచన తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ దేవస్థాన పరిధిలో ఇద్దరు ఎస్ఐలు, సిఐ, యాభై మంది పోలీసు వాళ్ళు ఎప్పుడూ రిజర్వ్గా ఉండాలని కోరుచున్నాము. ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే ఎండోమెంట్ ఏదైతే పోలీసు వారికి ఇచ్చినటువంటి స్థలంలో గెస్ట్ హౌజులు కట్టుకొని వాళ్ళు విఐపీలకు మాత్రమే అంకితమై చేశారు. పోలీసు వాళ్ళు ఉండడానికి, ఎస్ఐలు ఉండడానికి ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేనందున ఇక్కడ ఎవరు ఉండడానికి ఇష్టపడడం లేదు. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న తప్పులు ఇంత అంతా కాదని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మొన్న జరిగినటువంటి గొడవలో ఈ వీళ్ళది ఏదైతే శివస్వాముల తప్పు అని అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడుతున్నారు, అది శివస్వాముల తప్పు కాదు. శివస్వాములు ఉన్నటువంటి తానా, భక్తులు ఉన్నట్టు తానా, వాళ్ళు ఎవరైతే అన్యమతస్తులు బతకడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక షాపు నిర్మాణం చేసినప్పుడు, వాళ్ళకు ఒక షాప్ అలాట్మెంట్ చేసినప్పుడు వాళ్ళకు కొన్ని సూచనలు తెలుపవలసిన అవసరం దేవస్థానానికి ఉంది. మరి భక్తుల పైన వాళ్ళు చేస్తున్న అరాచకాలు, గొడవలు, మరి అదే గొడవల్లో వాళ్ళ షాపులో ఒక తల్వారు బయటకు వచ్చింది. ఆ తల్వార్ని ఒక శివస్వామి చూయించాడు. ఆ తల్వారుతో ఆ ఫ్లెక్సీని కట్ చేసిన శివస్వామి దగ్గర ఆ తల్వారు ఆ ఫ్లెక్సీకి అట్లనే పెట్టాడు. మరి శివస్వాములు అయితే తల్వార్లు తీసుకొని రాలేదు కదా శివదీక్ష భక్తులు. మరి ఈరోజు తల్వారు ఎందుకు ఆ షాప్లో ఉంటుంది? ఇలాంటివి ఎన్ని తల్వార్లు ఎన్ని షాపులలో ఉన్నాయో పూర్తి షాపులను ఇక్కడి నుంచి తొలగించకపోతే ముందు ముందు జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. దీనికి పోలీస్ శాఖ సంబంధిత అధికారులు బాధ్యత వహించక తప్పదని తెలియపరుస్తూ, అదేవిధంగా దేవస్థానం సిబ్బంది, ఎండోమెంట్ కమిషనర్, దేవాదాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ, దేవాదాయ శాఖ మినిస్టర్ కూడా దీనిపై నిర్ణయం తీసుకొని వెంటనే వీళ్ళని తొలగించడమా, వీళ్ళ షాపులల్లో ఏదైతే కత్తులు కటారాలు పెట్టుకుంటున్నారో, ఏ విధమైనటువంటి విషయం విషయం గురించి వీళ్ళు పెట్టుకుంటున్నారో అనేది దీని మీద క్వాలిటీ రావాలి. వెంటనే దీనిపై నిర్ణయం తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి ఏదైతే పాతాళ గంగపై నుంచి ఉన్నటువంటి బ్రిడ్జి కింద నూతనంగా భక్తులు స్నానం చేసే ప్లేస్లో ఒక దర్గాని ఏర్పాటు చేశారు. ఇది నీటిపారుదల శాఖ, ఫారెస్ట్ వాళ్ళు, పోలీసు వారు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా వెంటనే ఇది ఎవరైతే నిర్మాణం చేశారో వాళ్ళతోనే అది తొలగించాలి. లేదంటే తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. చలో శ్రీశైలం కార్యక్రమం ప్రకటించి వెంటనే దీనిపై నిర్ణయం తీసుకుంటామని హిందూ సంఘాలతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా పిలుపునిస్తుందని ఖండిస్తూ దీనిపై సూచన తెలియపరుస్తున్నాము. వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, దేవస్థానం వారు, నీటిపారుదల శాఖ వారు, ఫారెస్ట్ వారు ఆ దర్గాపై నిఘా పెట్టి వెంటనే ఎవరైతే నిర్మాణం చేశారో వాళ్ళ చేతులతోనే అది తొలగించాలని డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్, హరహర్ మహాదేవ్.